హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మీరందరూ చాలా బాగా చేసుకునే ఉండి ఉంటారు శ్రావణ శుక్రవారం పూజ అయితేనే. నేను కూడా మీకులాగే చేసుకున్నానండి. నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే అంతా ఫ్రెష్ అయిపోయిన తర్వాత తులసమ్మకు పూజ చేసుకుని ఇలాగ ఫస్ట్ కిచెన్ దగ్గర నేను చిన్న దీపం పెట్టేసుకుంటానండి. అప్పుడు పెద్ద పూజ అనేది పూజ గదిలో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి చక్కగా కలసం పెట్టి ఇవన్నీ మంచిగా నీట్గా చేసుకున్నానండి. ఈ పూజ అంతా కూడా ఏ విధంగా చేసుకున్నాను, ఏమేమి ప్రసాదాలు చేశాను అనేది మీతో షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. శ్రావణ శుక్రవారం రోజుని వ్రతం చేసుకునేటప్పుడు మనకి చాలా పని ఉంటుంది కదండి. దేవుడి దగ్గర అన్నీ నీట్గా సర్దుకోవడం, అలాగే అమ్మవారిని అందంగా అలంకరించడం, కలసం పెట్టడం, అలాగే ప్రసాదాలు కూడా ఎక్కువ రకాలు ఉంటాయి కాబట్టి మనకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. నేను తెల్లవారుజామున ఈరోజు మూడింటికి లేచానండి. మూడింటి దగ్గర నుంచి బయట శుభ్రం చేసేసుకుని ముగ్గు వేసుకుని మళ్ళీ లోపలికి వచ్చి నేను ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటానండి. ఆ తర్వాత నేను కిచెన్ దగ్గర చిన్న దేవుని పెట్టుకున్నాను అనమాట. అక్కడ కూడా దీపారాధన చేసేసుకున్న తర్వాత ప్రసాదాలన్నీ చేస్తానండి. ప్రసాదాలన్నీ చేసిన తర్వాత ఇక్కడ పెద్ద గది పూజ గది ఉన్నదండి. ఆ గదిలో నేను ఇలాగ అమ్మవారిని ఇలాగ కలసం పెట్టి అలంకరించుకుని చేసుకున్నాను అనమాట. మా అబ్బాయి కూడా చక్కగా నమస్కారం చేసుకున్నాడండి. ఇంకా అక్షింతలు వేసి మా అబ్బాయిని ఆశీర్వదించిన తర్వాత ఇక వెళ్ళిపోయి వర్క్ చేసుకున్నాడు. తర్వాత మా అమ్మాయి, మా అమ్మాయి వాళ్ళ అత్తగారు, వాళ్ళ తోటికోడలు అందరూ వచ్చారండి. చాలామందిని పిలిచాను నేను, వచ్చారు. అందరికీ కూడా భోజనాల ఏర్పాట్లు కూడా చేశాను నేను. మా చిన్నమ్మాయి, చిన్న అల్లుడు గారు, మా మనవడు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారండి. అందరూ ఎక్కువ మంది ఇంట్లో ఉండడంతో నాకైతే చాలా హడావిడిగా చాలా హాయిగా అనిపించింది అనమాట. ఇంటి నిండా చక్కగా అందరూ ఉన్నారు. నా కూతుళ్ళు, అల్లుళ్ళు, చక్కగా మా బాబు, మా వారు అందరూ చాలా హ్యాపీగా చేసుకున్నామండి ఈ వ్రతం అనేది. అన్నిటికీ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు మా పిల్లలు కూడాను. మా వియ్యపురాలు గారు మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను నేను. ఆవిడ ఇంకా చాలామంది వచ్చారండి. అక్కడ మా చిన్న అమ్మాయి అందరూ వచ్చారనమాట. అందరి సమక్షంలోనే వరలక్ష్మి వ్రతం అనేది నేను చాలా బాగా చేసుకున్నాను. మీరందరూ కూడా ఏ విధంగా చేసుకున్నారనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. పూజ అయితే చాలా బ్రహ్మాండంగా చేసుకున్నానండి. లేట్ అయినా కానీ చాలా నిదానంగా చాలా హాయిగా చేసుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. పూజ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా వాయినాలు కూడా ఇచ్చానండి. కొంతమంది వీడియోలోకి రాలేదు, పక్కనే నిలబడి ఉన్నారనమాట. వచ్చిన వాళ్ళకి మాత్రం ఇలా వీడియో తీసాము. ముగ్గురు మాత్రమే కూర్చున్నారు. అటు లాస్ట్ కూర్చున్నది మా వియ్యపురాలు గారండి. ఆవిడకి ఆవిడ ప్రతి దానికి వస్తారు, నేను అలాగే వెళ్తూ ఉంటాను. చక్కగా పసుపు కుంకాలు తీసుకున్న తర్వాత అందరికీ వాయినాలు కూడా ఇచ్చానండి. చక్కగా అక్షంతలు ఇచ్చి అక్షంతలు వేయించుకున్నాను. ఇప్పుడు ఇలా వచ్చిన పేరెంటాళ్ళు ఏంటంటే మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవితోటి సమానం అనమాట. వాళ్ళకి పసుపు కుంకాలతోటి మంచిగా గంధం పూసి అలంకరించిన తర్వాత వాళ్ళకి వాయినాలు ఇవ్వటం అనేది స్వయంగా మనం లక్ష్మీదేవికి ఇచ్చినట్టే అనమాట. మనం వ్రతం చేసుకున్న రోజుని ఎవరైతే ముత్తైదువులు మన ఇంటికి వస్తారో వాళ్ళు లక్ష్మీదేవితోటి సమానమని పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా మనం వాళ్ళకి సత్కారాలు అనేవి చేయాలన్నమాట. నేను భోజనం ఏర్పాట్లు కూడా చేశానండి. చాలా వరకు అన్నీ చేశాను. అందుకని నాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది. ఎందుకంటే ఇంట్లో మనవలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి ఇవన్నీ చేసుకోవడం నాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది అనమాట. అయినా కానీ చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతోటి చేసుకోవడం వల్ల అంతా చాలా బాగా జరిగింది. నేను ఇలా ఏదైనా వ్రతం కానీ ఏదైనా చేసుకుంటుంటే నాకు ఇంట్లో సహకారం చాలా బాగుంటుందండి. మా వారు హెల్ప్ చేస్తారు, మా పిల్లలు, మా అబ్బాయి అందరూ హెల్ప్ చేస్తారనమాట. అందరి సమక్షంలోనే నేను ఏదైనా చాలా హ్యాపీగా చేసుకోగలుగుతాను. నాకు ఈరోజు అయితే చాలా ఆనందంగా ఉందండి. ఇక ప్రసాదాలు చేసేటప్పుడు అయితే మనము టేస్ట్ చూడం కదండి. టేస్ట్ చూడుకోకుండా అమ్మవారికి చేసిన ప్రసాదం అయితే చాలా బ్రహ్మాండంగా కుదురుతుందండి. అది అమ్మవారు అనుగ్రహం వల్ల ఏంటో తెలియదు కానీ మనం టేస్ట్ చూడకపోయినా ఉప్పు కానీ పులుపు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా బ్రహ్మాండంగా కుదిరిందనమాట పులిహోర. ఈ పులుసు అనేది నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీకు చాలాసార్లు చూపించానండి. ఇందులో జీడిపప్పు ఇవన్నీ వేసి చేశానేమో, చక్కగా చిన్న ఇంగువ కూడా వేసి చేశానన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. మనం ప్రసాదానికి ఏ విధంగా చేస్తామో అదే టేస్ట్ వచ్చిందండి, అదే ఫ్లేవర్ వచ్చింది. ఈ పులిహోర మిక్స్ కావాలంటే కనుక మన దగ్గర బిజినెస్లో కూడా ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో. పప్పులు అయితే నేను చాలా ఎక్కువగా వేస్తానండి. ప్రతి ముద్దకి కూడా ఇవన్నీ కూడా తగలాలన్నమాట, అంత బాగా చేస్తాను. అలాగే పరమాన్నం కూడా ప్రిపేర్ చేశానండి. ఈ పరమాన్నం ఇదంతా ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసి, బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేగించి వేసి చేశానన్నమాట. చాలా అద్భుతంగా కుదిరిందండి. తీపి కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట.
రుచి చూడుకోకుండా చేసినా కూడా దేవుడి ప్రసాదం అనేసరికి చాలా బాగా కుదురుతుందండి. అలాగే దద్దోజనం కూడా.
తిరుగుమాత వేసేసానండి. విస్తరాకు భోజనం పెట్టామండి, అరిటాకు భోజనం అనమాట. రెండు బూరెలు, రెండు గారెలు, అలాగే పరమాన్నం, అలాగే కొబ్బరి పచ్చడి కూడా చేశానండి. అలాగే ములక్కాళ్ళు, బఠానీ, టమాటా కూర చేశాను. అలాగే పులిహోర, అలాగే ముద్దపప్పు అండి. ముద్దపప్పు కంపల్సరీ చేసుకుంటాం కదా. అలాగే వైట్ రైస్ కూడా వడ్డించేస్తున్నాను. ఇలా వడ్డించిన తర్వాత దద్దోజనం కూడా వడ్డించానండి. అలాగే ఆలు ఫ్రై చేశానన్నమాట. తర్వాత అప్పడాలు వేగించాను. ఆలు ఫ్రైలో పల్లీలు మాత్రం చాలా ఎక్కువ వేస్తానండి, బాగుంటుంది. ఈ పదార్థాలన్నీ చేసి నేను భోజనం పెట్టానండి వచ్చిన పేరెంట్ వాళ్ళకి. ఇవన్నీ చేయటం వల్ల నాకు కొంచెం ఎక్కువ టైం పట్టింది. ముద్దపప్పులో నెయ్యి కూడా వేసాను అనమాట. ఈ బూరెలో నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతమైన రుచి వస్తుందండి. ఇవన్నీ ఇంత బాగా చేసి అందరికీ నేను నాకున్న దాంట్లోనే చాలా హ్యాపీగా భోజనం పెట్టి పంపించాను. మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులు అనమాట. అలాగా తొమ్మిది మందికైనా పెట్టుకోవచ్చు, ఐదుగురికైనా పెట్టుకోవచ్చు, మన స్తోమతను బట్టి ఎంతమందికైనా పెట్టుకోవచ్చు అండి. ఎంత పని ఉన్నా కానీ పదార్థాలు అయితే మాత్రం చాలా బాగా కుదిరినాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. అందరికీ చాలా తృప్తిగా భోజనం పెట్టాను. అందరూ చాలా బాగున్నాయని మెచ్చుకున్నారండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.